ప్రత్యేకంగా మరి దేవుని ఆత్మ సంచారం ఇక్కడ పరిశుద్ధాత్మ కార్యం జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా లూకా సువార్తనే నేను రెడీ అయ్యి వచ్చా. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత వాక్యం చెప్పాలన్న తర్వాత ఇక్కడ మందిరంలో ఏం చెప్తాం అనుకుంటే నేను కూడా లూకా సువార్తనే ఆ పంతొమ్మిదో అధ్యాయంలోనే నోట్ చేసుకున్నాను. ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్పారు. అది దేవుని ఆత్మ మీ పట్ల సంకల్పం ఉన్నది, ఇక్కడ ఈ గ్రామంలో మీ మధ్య ఉన్నదని అర్థమవుతుంది. దేవుడు అందుకే ఒకసారి రెండు సార్లు మరలా మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి అది గ్రహించుకోవాలి. ఈ సమయంలో నేను కూడా లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ఒక మాట జ్ఞాపకం చేస్తాను, దయచేసి గమనించండి. మూడవ వచనం చదువుతున్నాను. యేసు ఎవరు అని చూడగోరను కానీ పొటివాడైనందున జనులు గుంపు ఉండటం వలన చూడలేకపోయాను. అలాగే మరొక మాట మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం చదువుతున్నాను. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం కూడా చదువుతున్నాను, గమనించండి. ముప్పై తొమ్మిదో వచనం గమనిస్తే అక్కడ అందుకే ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని సముద్రంలో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు మీరెందుకు భయపడుచున్నారు? పైనుంచి ముప్పై ఎనిమిది చదువుతాను. ఆయన దోణి అమరమందు తలగడ మీద తలవాల్చి నిద్రించునను. వారు ఆయన లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింతలేదా అని ఆయన తండ్రి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరుకున్న సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకను నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలి సముద్రం ఈయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకరు చెప్పుకుంటారు. దేవుడు ఈ లేఖనాలు దీవించును గాక, ఆమేన్. ప్రియమైన సోదరి సహోదరులారా, చదివిన లేఖన భాగాల్లో రెండింటిలో ఒకే మాట కనిపిస్తూ ఉంది. పంతొమ్మిదవ అధ్యాయంలో లూకా సువార్తలో ఈయన ఎవరో, ఇక్కడ మనం చూస్తే ఈ మార్కు సువార్తలో కూడా అదే మాట, ఈయన ఎవరో. గాలి సముద్రం ఈయనకు లోబడినవి, ఈయన ఎవరో. అక్కడ యేసు ఎవరో అని అనే మాట, రెండు మాటలు మనం చూస్తున్నాం. ఇంతకీ రాత్రి యేసు ఎవరు? అదే నా ఆలోచన. మీరేమనుకుంటున్నారు యేసు ప్రభుని గురించి? చాలా మందికి ఈనాడు యేసు ప్రభు గురించి అర్థం కాని పరిస్థితి ఉంది ఈ లోకంలో. యేసు ఎవరంటే చాలా మంది అంటారు అమెరికా దేవుడు అని చెప్తారు. యేసు ఎవరంటే ఊరు బిడ్డల దేవుడు అని చెప్తారు. యేసు ఎవరంటే అర్థం కాని పరిస్థితుల్లో ఈ లోకం ఉంది ఈనాడు అనేది ఈ రాత్రి కాలము గమనించాలి. ఇంతకీ యేసు ఎవరు? ప్రియమైన వాళ్ళరా, మీరేమనుకుంటున్నారు ఆయన గురించి? యేసు ఎవరు? జక్కయ్య కూడా అదే ఆలోచన కలిగి ఉన్నాడు. యేసు ఎవరు? యేసు గురించి చాలాసార్లు చెప్తా ఉంటే జక్కయ్య అన్నాడు, ప్రియమైన వాళ్ళరా, అవును, విని హృదయంలో ఆశ కలిగింది చూడాలని.
చెప్పిన వారి మాటలను బట్టి ఆయనకు ఆశ కలిగింది. ఆయన పనులు కట్టించుకునే అధికారి. అనేక మంది వచ్చి మాట్లాడుకుంటుంటే రాత్రి యేసు అద్భుతాలు చేశాడు, వారికి ఆ పని జరిగింది, వీరికి ఈ పని జరిగింది, రకరకాలుగా యేసు గురించి మాట్లాడుకుంటుంటే విన్నాడు ఆయన. అలాగైతే ఆ యేసు నేను చూడాలనుకున్నాడు ఆయన. అలాగైతే ఆ యేసు నేను చూడాలి అనుకొని యేసు ఈ రాత్రి కాలము ఈ ఊరికి వస్తున్నాడు గమనించి ముందుగా ఆయన ఆ చెట్టుకి కూర్చున్నాడు చూడాలని. అంటే పొట్టివాడు కాబట్టి కనబడకపోతే. ఈ రాత్రి కాలము యేసు ఎవరు ప్రియమైన వలరా? అవును, ఎవరు యేసు ఇంతకీ? చాలా మందికి అర్థం కాని పరిస్థితి. ఒకప్పుడు నాకు కూడా తెలియదు యేసు ఎవరు. ఈ లోక సంబంధంగా ఒక హైందవ కులంలో పుట్టిన నేను యేసు ప్రభు అంటే ఊరు బయట వాళ్ళ దేవుడు అనుకునేవాడిని. ఈ లోక సంబంధంగా నాయుడు కులంలో పుట్టిన నేను అలా అనుకునేవాడిని. యేసు ఎవరు ఊరు బయట వాళ్ళ దేవుడు అంటే మనకు దేవుడు కాదు అనుకునేవాడిని. ఈ రాత్రి కాలము యేసు వారికి కాదు, యేసు అందరికీ దేవుడు. లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈ రాత్రి కాలము కొన్ని మాటలే క్లుప్తంగా నేను ముగిస్తా. ప్రియమైన యేసు ఎవరు? యేసు సృష్టికర్త. ఈ రాత్రి కాలం ఎవరంటే యేసు ప్రభు సృష్టికర్త. ఈ సృష్టి ఉన్నదే మనం ఉన్నాము, ఈ భూమి ఆకాశము చూస్తున్న ఆ చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలు, కనిపించే సముద్రము, ఈ సర్వ సృష్టికి అధికారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసు ఎవరంటే ఈ రాత్రి కాలము సృష్టికర్త, సర్వాధికారి అయిన యేసు. అవును, చాలా మందికి అర్థం కాని పరిస్థితి. ఈ భూమి మీద ఉన్నావు, ఈ భూమికి పేరు పెట్టింది ఎవరు? పెట్టింది ఎవరు? సూర్యుడు ఉన్నాడు, సూర్యుడి పేరు ఎవరు పెట్టారు? చంద్రుడు ఎవరు నామధేయం చేశారు? ఏమండి, వీటికి పేర్లు పెట్టింది ఎవరంటే ఆయనే. ఆది కాండం మనం గమనిస్తే ఆది మొదటి అధ్యాయము ఐదో వచనం చదవండి, తర్వాత ఏడో వచనం పదో వచనం కూడా చదవండి. ఐదో వచనం మొదటగా ఆది కాండము మొదటి అధ్యాయము ఐదో వచనం, త్వర త్వరగా. ఆది కాండం మొదటి అధ్యాయము ఐదో వచనం.
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను.
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు. చూసారా, పగలు వెలుగు వెలుగు ఏమండి, పగలుంది రాత్రి ఉంది కదా. సూర్యుడు చంద్రుడు ఉన్నారు, పగలకి రాత్రికి పేరు పెట్టారు. ఏం చేసిన వారు ఎవరు? ఈ భూమి అని పేరు పెట్టింది ఎవరు? ఆకాశం అని పేరు పెట్టింది ఎవరు? సూర్యుడు చంద్రులకు పేరు పెట్టినారు. వారు ఓడలో ప్రయాణం చేస్తుండగా అవును పెద్ద తుఫాను రేగింది. వారు భయపడి ఆయన లేపితే ఆయన లేచి గాలిని సముద్రాన్ని గద్దించాడు. ఊరుకొని మీరంటే అవి రెండు ఊరుకున్నాయి. అప్పుడు అంటున్నారు, ఈయన ఎవరో గాలియు సముద్రమేనికి లోబడుచున్నవి అంటా ఉన్నారు. గాలి సముద్రం లోబడతా ఉంది ప్రియమైన వాళ్ళరా. అవును, దేవుడు
విశాలమునకు ఆకాశం పేరు పెట్టెను.
ఆకాశం అని పేరు పెట్టెను, అస్తమైన ఉదయమును కలగ ఒక దినమాయను.
అస్తమయమును ఉదయం కలగగా దినమాయెను.
పదవచనం.
దేవుడు ఆయనకు
ఆరు ఆకాశము, ఇది సముద్రము. ఎవరు యేసు? ఈ లోకానికి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. శరీరులకు ఆయనే దేవుడి. రాత్రి కాలము తెలియక చాలా మంది అజ్ఞానంలో ఉండి యేసు ప్రభు అంటే వాళ్ళ దేవుడు అని చెప్పుకుంటా ఉన్నారు ఉన్నారు చాలా మంది తెలియక. ప్రియమైన వాళ్ళ ఉన్నారు చాలా మంది తెలియక. ప్రియమైన వాళ్ళ ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు రక్షణకర్త. మా రక్షణము పన్నెండవ వచనం చదివితే సవివరమైన రక్షణ లేదు. లోకంలో చాలా నామాలు ఉన్నాయి కదా, ఏమండి, కోట్ల నామాలు ఉన్నాయి, అవును కదా. మరి ఎవరి వలన రక్షణ కలదు? ఈ నామమునే మనం రక్షణ పొందవల కానీ ఆకాశము కింద అవును ఒకే ఒక నామము, అది ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం. ఈ రాత్రి కాలం ప్రియమైన సోదరి సహోదరులారా, యేసు ఎవరు? మన ప్రశ్న ఈ రాత్రి కాలం. ఏమండి, యేసు ఎవరనే ప్రశ్న ఉంటే కింద ఎవరు యేసు? ఆకాశానికి పేరు పెట్టిన వాడు, భూమికి పేరు పెట్టిన వాడు, సూర్యుడిని పేరు పెట్టిన వాడు. ఏమండి, ఇంకా గమనిస్తే సర్వశరీరులకు దేవుడు. ఇప్పుడే చూసాము, ఆయన రక్షణకర్త, ఆయన ఒక్కడే రక్షించేవాడు. లేఖనాల్లో మనం చూస్తే సర్వాధికారి ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎక్కడ అధికారం అంటే భూమి మీద అధికారం, ఆకాశంలో అధికారము, సర్వానికి అధికారి ప్రభువైన యేసుక్రీస్తు వారు. కొలస్సీ పత్రిక దయచేసి ఒకటో అధ్యాయము పదిహేను పదహారు పదిహేడు వచనాలు మనం చూస్తే సవివరంగా చెబుతున్నాడు. ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ, అధికారాలు కానీ, ప్రధానులు కానీ, మంత్రులు కానీ, రాజ్యాలు కానీ అన్ని ఆయనవే. ఆయన లేకుండా ఏదీ లేదు. రాబోయేదైనా సరే ఆయన ద్వారానే. చదువుతాయా కొలస్సీ పత్రిక ఒకటి పదిహేను.
ఆయన అదృశ్య దేవుని
ఆయన అదృశ్య దేవుని స్వరూపి, సర్వ సృష్టికి ఆది సంభూతుడు.
సర్వ సృష్టికి ఆది సంభూతుడైన ఏలైనగా
ఏలైనగా ఆకాశమందున్నవియు అదృశ్యమైన అవి సింహమును సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారా ముందుగా ఉన్నాడు.
సింహాసన సర్వమును ఆయన సృజింపబడిన సర్వమును ఆయన ద్వారా
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిన వాడు కాదు యేసు. అర్థం కావట్లేదు ఈ ప్రజలకి ఈనాడు. ఏమండి, ఈ లోకానికి అర్థం కాని అది ఈనాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏదన్నా యేసు ప్రభు వచ్చింది కాదమ్మా తల్లి, తమ్ముడు కాదు. ఎప్పుడు వచ్చారంటే అన్నిటికంటే ముందున్నాడు. ఈ భూమి ఆకాశం లేనప్పుడే ఉన్నాడు ఆయన సృష్టికర్త. ఈ భూమి ఆకాశము, భూమి కింద ఆకాశము పైన అన్ని సమస్తము కూడా ఆయనవే. దృశ్యమైనవి అదృశ్యమైనవి, సింహాసనములు, ప్రధానులు, అధికారులు, అధికారము అంతా ఆయన ద్వారానే సృజించబడింది. ఎవరు యేసు? ఈ రాత్రికాలం ప్రియమైన వల్ల ఎవరండి యేసు? యేసు ఎవరంటే మనం రాయాల్సిన మాట ఇదే, సర్వాధికారి. ఈ భూమి మీద ఆకాశము కనబడేవి కనబడనివి సర్వానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి అధికారి. ఆయన అన్నిటికంటే ముందున్నవాడు అని రాయాలి మనం. దేవుడండి, వాళ్ళ దేవుడండి అని చెప్పు. అవును, యేసు ఎవరంటే సృష్టికర్త అని చెబుతా ఉన్నాడు. కీర్తన లేఖనము నలభై ఆరో సంకీర్తన ఎనిమిదో చరణం.
యెహోవా చేసిన కార్యం ఆయనే బోధిగంతముల వరకు యుద్ధములో మాన్పువాడు, విల్లు విరుచువాడును, బల్లెములను తెగనరుకువాడును ఆయనే, యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే.
ఉమ్ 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 ఉమ్
ఊరకుండుడి, నేనే దేవుణ్ణని తెలుసుకొనుడి.
నేనే దేవుడిని తెలుసుకునుడి.
అన్యజనులలో నేను మహో
నలభై ఏడు ఇరవై నలభై ఏడు చూడయా కీర్తన నలభై ఏడు,
దేవుడు అన్యజనులకు
కీర్తన నలభై ఏడో సంకీర్తన ఆ ముప్పై ఆ రాజు అయినాడు.
ఆ దేవుడు అన్యజనులకు రాజున్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు.
ఆ ఉమ్
జనుల ప్రధానుడు
చాలు చాలు. ఇక్కడ గమనిస్తే సర్వభూమికి రాజు అనే మాట అక్కడ జ్ఞాపకం చేశాడు. నలభై ఆరు చదువు చదువు ఆ మాట చదువు.
దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు.
దేవుడు సర్వభూమికి రాజు. చాలు చాలు ఆ మాట. దేవుడు ఎవరంట? యేసు ప్రభు సర్వభూమికి ఆయనే రాజు. ప్రియమైన వాళ్ళ రాజు వెళ్ళిపోతారు కానీ యుగాలు తరతరాలు మారితే మారుతారు కానీ ఈయన మారేవాడు కాదు. ఈ సర్వభూమికి రాజు ఆయనే. యుగాలు మారినా తరాలు మారినా మారినవాడు ఆయన ఒక్కడే దేవుడు. రాత్రి కాలం తెలియక చాలా మంది అనుకుంటూ ఉన్నారు యేసు ఎవరు, ఏదో వాళ్ళ దేవుడు వీళ్ళ దేవుడు అనుకుంటా ఉన్నారు. కానీ ఆయన సర్వాధికారి, సర్వశక్తులకు దేవుడు. అంతేకాదు మోక్షానికి మార్గము మార్గము నేనే సత్యము, నేనే జీవము. ఈ రాత్రి కాలము ముందుగా డబ్బున్నా సంతోషం లేదు, ఉద్యోగం ఉన్నా సంతోషం లేదు, ఏసీ కారున్నా సంతోషం లేదు ప్రియమైన వాళ్ళు. అయితే యేసు ప్రభు ఉంటే ఈ రాత్రి కాలం నీకు సంతోషం. అవును, ఎవరి రాత్రి కాలం యేసు ప్రియమైన వాళ్ళరా? సర్వాధికారి, సర్వశక్తులకు దేవుడు, సర్వభూమికి రాజు, ఈ భూమికి ఆకాశానికి పేరు పెట్టిన వాడు, దృశ్యమైనవి అదృశ్యమైనవి ప్రధాన సింహాసనాలు ఆయనవే, ఆయన కంటే ముందుగా ఉన్నవాడు అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు పాపులను రక్షించడానికి వచ్చాడు యేసు ప్రభు ఈ లోకానికి. దేవుడు ఆయన ఎందుకు వచ్చాడండి ఈ లోకానికంటే, దేవుడు ఆయన ఆయన తన దైవత్వాన్ని విడిచిపెట్టి మానవుడు ఆ పాపంలో మరణం వెళ్తూ ఉండగా ఆ మరణాన్ని తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రభు మళ్ళా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఈ లోకానికి వచ్చిన వాక్యము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంత దూరాన్ని ప్రయాసపడి ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వచ్చి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అవి అయోగ్యమైన మాటలైతే ఏ మాటలు ఇవి బలరా? అవును, అలాగైతే ఎవరు పాపులు ఈ రాత్రికాలం ప్రశ్న. ఏ భేదం లేదు. రోమా మూడు పదకొండు, నీతిమంతులు లేడు, ఒకడు లేడు, దేవుని వెతుకు వారు లేరు, అందరూ త్రోవ తప్పి ఏకంగా పనికి మాలిన వారు అయిపోయారంట. మూడు పదకొండు, నీతిమంతులు లేడు, ఒకడు కూడా లేడు లోకంలో. నువ్వు ఏ కులంలో పుట్టినా అవును, నీతిమంతులు లేడు, ఒకడు కూడా లేడు ప్రియమైన వలరా. అదే మూడు ఇరవై మూడులో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడి నుంచి మహిమను పొందలేకపోతా ఉన్నారు. పాపములో ఏ భేదం లేదండి. లోకంలో చాలా తారతమ్యాలు ఉన్నాయి, కుల భేదాలు కూడా, రకరకాల భేదాలు ఉన్నాయి, కానీ పాపంలో ఏ భేదం లేదు.
పుట్టుకలోనే పాపం ప్రియమైన వాళ్ళరా, అది పుట్టుకతో వచ్చిన పాపం. చెట్టు తన గుణాన్ని మార్చుకోలేదు. కారణం ఏంటంటే దాని గుణమే చేదు. వేరే దగ్గర నుంచి కబ్రంతా పాపమే. అవును కదా, ఏ కులంలో పుట్టినా పాపమే. ఆయన అనుకున్న ఒకప్పుడు వాళ్ళు ఊరు బయట వాళ్ళు దేవుళ్ళు అని అనుకునేవాడిని హేళనగా. ప్రియమైన వాళ్ళ, అవివేక అజ్ఞానంతో ఉన్న పరిస్థితుల్లో అదంతా కూడా వేప చెట్టు ఎలా గుణాన్ని మార్చుకోలేదు, మానవుడిలో కూడా ఏముందంటే బీజము పాపమే, పాపము. ఆ మొదటి మానవుడి దగ్గర నుంచి అది వెంటాడుతూనే ఉంది ప్రియమైన వాళ్ళు. అందుకే మళ్ళా యేసు ప్రభు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. మన కోసం కలువరిలో ఆయన ప్రాణమును ధారపోసాడు ప్రియమైన వాళ్ళు. అవును, ఆ పిల్లలను రక్షించడానికి ఆయన ఈ లోకానికి, అందుకే యేసు ప్రభు ఈ లోకానికి ఏ రిక్తుడిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఒక సర్వెంట్ గా పని మన కోసం, ఒక సర్వెంట్ గా పని మన కోసమే వచ్చాడు. ఫిలిప్పీ రెండు ఆరులో ఆ మాట చెప్తాడు కదా, పోలిక దాసుని స్వరూపం.
తానే
ఆ
తన్ను తానే అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన తన్ను తాను తగ్గించు.
అనగా శిలువ మరణం పొందినంతగా విధేయించుకున్నవాడై తను తాను తగ్గించుకున్నాడంట. ఎంతగా తగ్గించుకొని మన కోసం ఈ లోకానికి వచ్చాడు. ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు ప్రియమైన వారు. ఇప్పుడు కూడా ప్రేమిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వారారా మీరు నా దగ్గర రండి, ఓ భూదిగంత నివాసులారా నా వైపు చూసే రక్షణ పొందండి. దేవుడను నేనే, మరి పాత్రలో ప్రయాసపడి భారం మోస్తున్న వారులారా రండి అని పిలుస్తా ఉన్నాడు ప్రియమైన వారు. ఈ రాత్రికి ఆ సమయంలో ప్రియమైన సోదరి సహోదరులు పది పంతొమ్మిది పదిలో ఇప్పుడే తమ్ముడు చదివాడు. ఇంతాక చూస్తే నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాడంట యేసుక్రీస్తు ప్రభువు. ఈ లోకంలో మనం నశించిపోయాం. పాపంలోనే మనం చనిపోతే నిత్య నరకానికి వెళ్ళిపోతాము. అగ్ని ఆరదు, పురుగు చావదు. దాన్ని పంపని కేకలు వేస్తా ఉన్నాడు ప్రియమైన వారలారా. అవును, అవకాశం లేదు. ఈ లోకంలో ఉండగా నమ్ముకుంటే నువ్వు మోక్షంలో ఉంటావు. కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఏసిన ఉపయోగం లేదు. అయితే ఆ పేదవాడు లాజరు ఎక్కడ ఉన్నాడంటే యేసు ప్రభుని కలిగిన ఆయన అబ్రహాము అనుకొని నెమ్మది పొందుతా ఉన్నాడు. ప్రేమ కాదు, రామ్మోహన్ రావు నా సర్టిఫికెట్లో ఆ మారిందంటే బ్రతుకు మారిందంటే. ఇప్పటి వరకు వాక్యము చెప్పిన ఇమాన్యుయల్ పరిస్థితి చాలా భయంకరం, మీకు తెలియదు. అలాంటి జీవితాన్ని యేసు ప్రభు మార్చాడు. నా జీవితాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు మార్చాడు ప్రియమైన వాళ్ళ. అవును, ఎందుకు ఈ రాత్రికాలం ప్రాధేయపడి చెబుతున్నాము, చేతులు జోడించి నమస్కరించి చెబుతున్నాము, యేసు ప్రభువుని నమ్ముకోండి. ఇది శాశ్వత లోకంగా వెళ్ళిపోతాము. ఎప్పుడు వెళ్తామో తెలియదండి, ఎప్పుడు వెళ్తామో తెలియదు. అయితే ఎక్కడుంటావు ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత? రెండే రెండు స్థలాలు, ఒకటి మోక్షము, రెండు యాతనకరమైన నరకము. పరలోకము ప్రియమైన వాళ్ళరా, రెండోది అగ్నిగుండము, యాతనకరమైన స్థలము. అక్కడ ఉండకూడదని ఈ రాత్రి కాలము మీకు ఈ వర్తమానం చెబుతున్నాము. ఆయన చెప్పింది, మీరు సర్వలోకానికి వెళ్ళండి. చూసుకుందాం ఎలా యేసు ప్రభువును రోమపత్రికలో మనం చూస్తే పదో అధ్యాయం పదిహేడవ వచనంలో వీడు విశ్వాసం కలుగును అన్నాడు, వీడు క్రీస్తుని గురించిన మాటలు కలుగును అన్నాడు. అదే పదో అధ్యాయం తొమ్మిది పది వచనంలో అంటాడు, అని నీ నోటు ఒప్పుకొని ఆయన మృతుల్లోని లేచాడని నీ హృదయంలో విశ్వసిస్తే నీకు రక్షణ దొరికిద్దంట. రోమా పది తొమ్మిది పది వచనాల్లో ఆ మాట ఉంది. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. రెండోది, ఆయన మృతుల్లో లేచాడని నీ హృదయంలో విశ్వాస రాని రక్షణ. రెండే రెండు మాటలు. ఒకటి ఒప్పుకోవాలి, హృదయంలో విశ్వాసంతో నువ్వు కలిగి ఉంటే చాలు. ఈ రెండు పనులు చేస్తే ఈ రాత్రికాలం అయిపోద్ది. కూర్చుని మీరందరూ నమ్ముకున్నారా ఈ రాత్రికాలం? దూరంగా అనేక మంది వినుచున్నారేమో. ఆయన పాదంలో ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయన యోహాను ఐదు ఇరవై నాలుగు, నా మాట విని ఉంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోకి రాక మరణంలోనికి దాటి ఉన్నాడని నీతో నిశ్చయంగా చెప్పుచు. రేపు ఉంటామో లేదో గ్యారంటీ లేదు. కాబట్టి ఈ రాత్రి కాలము ఈ స్థలం వెళ్ళబోయే ముందు ఒకసారి తీర్మానం చేసుకో. తీర్మానం చేసుకుంటే నీ జీవితంలో ఎంతో ఆశీర్వాదం. ఇంతకీ ఈ రాత్రి కాలం యేసు ఎవరు? ఏమండి, ఎవరు యేసు? ఒక్కసారి మనం ప్రశ్న వేసుకోవాలి. చాలా మందికి అర్థం కావట్లే ఈనాడు యేసు ఎవరు? సర్వాధికారి. అవును, ఈ ప్రభుత్వాలు కానీ, అధికారాలు కానీ, ఈ భూమి కానీ, ఆకాశం కానీ అన్ని ఆయనవే. ఆయన లేకుండా ఏది లేదు. సర్వాధికారి. కాబట్టి ఆ సర్వాధికారికి నీ హృదయం ఇచ్చి మోక్షానికి వారసులు కావాలని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలతో ముగిస్తున్న దేవుడు మన కోసము ఈ తలంపులు దీవించును గాక. ఆమేన్. పరలోక వందన తండ్రి, మరోసారి మీ పాస్తులు వేడుకుంటున్నాము. ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు. మీ వాక్యానికి నీరుగట్టి ఫలింపజేయమని, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, రక్షించబడి వారిని ఆత్మీయంగా బలపరచమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.